ఏ మామా నమస్తే.
నమస్తే మామ.
మామ, రేపు కుంభమేళాకి వెళ్తా ఉన్నా మామ.
కుంభమేళ అంటే?
ఓహో, వీడికి చెప్తే అర్థం కాదు కదా మామ. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక అమ్మాయి పిల్లి కళ్ళు వేసుకుని,
ఆ! ఆ పాపు తెలుసు. ఆహ్, మోనాలిసా అని ఏ యూట్యూబ్ ఛానెల్ ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు ఆ అమ్మాయి కనపడతా ఉంది.
మామ నీకు మొనాలిసా గురించి తెలుసు కానీ కుంభమేళా గురించి తెలియదు. ప్రతి ఒక్కరి పరిస్థితి కూడా ఇదే అండి. మొనాలిసా గురించి తెలుసు, కుంభమేళా గురించి తెలియదు. మన భారతదేశ చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. సుమారు ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం ఈ కుంభమేళా అనేది మొదలైంది. ఆదిశంకరాచార్యులు దీన్ని మొదలు పెట్టారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభమేళా కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. దేశాల నుంచి విదేశాల నుంచి చాలా మంది భక్తులు వచ్చి ఈ మహాకుంభమేళాలో పాల్గొంటూ ఉంటారు. ప్రతి ఒక్క సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి నేనేం చెప్తున్నానంటే, అనవసరమైన విషయాల గురించి చెప్పడం తగ్గించుకుని ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హిందూ ధర్మం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లారా, ఇటువంటి మహత్తర కార్యక్రమాల గురించి, ఇటువంటి మహాకుంభమేళం గురించి చెప్పండి. లేదంటే ఇప్పుడు మా వాడు చెప్పాడు కదా, మోనాలిసా గురించే తెలుసుకుంటారు.